హాయ్ అండి, welcome to my channel Ratna Nani YouTube channel అండి. మన ఛానల్ని కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. మరి ఇక ఈ పూల చెట్లు అయితే మా ఇంటి పక్కనే అండి, చాలా బాగున్నాయి అనమాట. చెట్టు నిండా పూలు ఉన్నాయి అని చెప్పేసి వీడియో తీశాను. స్టార్టింగ్ ఇలా పూల చెట్లు, పూల మొక్కలు ఇవన్నీ ఉంటే చాలా బాగుంటది అని చెప్పేసి, వీడియోకి అందంగా ఉంటదని చెప్పేసి నేనైతే ఫస్ట్ ఇవి తీశానండి.
ఇక నా
పాటికి నేను వీడియో తీస్తుంటే ఈ సీతాకోక చిలక చూడండి, ప్రతి ఒక్క పూలకి వెళ్ళి దాంట్లో ఉన్న మకరందాన్ని తాగుతూ దానికి బాగా ఎక్కడ నచ్చితే అక్కడ అన్ని పువ్వుల్ని ఇక తిరిగి మొత్తం తాగేస్తుందండి.
ఇంక
ఈ సీతాకోక చిలకను చూడగానే ఇంకొంచెం అయితే నాకు ఇక తీయాలనిపించిందండి వీడియో అయితే. ఇంకా ఈ మందార పూల మీద ఆ సీతాకోక చిలుక వాలితే ఇంకెంత అందంగా ఉందోనండి, చాలా బాగుందన్నమాట. ఏ పువ్వును వదలట్లేదండి, కింద ఉన్న పువ్వును కూడా వదలట్లేదు అనమాట, అంతలా తాగేస్తుంది ఇదైతే. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇక ఈ మసాలా అయితే నేను చికెన్ ఫ్రైలోకి అనమాట. ఇక ధనియాలు అయితే ఒక గుప్పెడు తీసుకున్నానండి. తర్వాత ఒక మిరియాలు ఒక పది దాకా తీసుకున్నాను. ఆ తర్వాత కొంచెం జీలకర్ర, ఒక స్పూన్ జీలకర్ర తీసుకున్నాను. ఇంకా బాగా స్పైసీగా ఉండాలంటే ఎండు మిరపకాయలు కూడా తీసుకున్నానండి. ఎండు మిరపకాయని బాగా దోరగా వేయిస్తుంటే మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఇక ఇంటి నిండా గుమగుమలేనండి. ఇక మా పిల్లలు అయితే ఏం వంట చేస్తున్నావు మమ్మీ, ఈ రోజు ఏం స్పెషల్ చేస్తున్నావు అని అడుగుతున్నారు. ఎప్పుడు చేసేలా కాకుండా chicken fry, chicken curry, liver fry ఇవన్నీ నేను కొంచెం డిఫరెంట్గా చేద్దామని ట్రై చేస్తున్నానండి.
ఎప్పుడు వీటిని
దోరగా వేయించుకున్న తర్వాత కొద్దిసేపు ఆరనిచ్చి మిక్సీకి వేసుకోవాలండి. చికెన్ అయితే రెండు మూడు సార్లు వాష్ చేసుకొని ఆ తర్వాత పసుపు, ఉప్పు, కారం ఇక ఇవన్నీ పట్టించాలన్నమాట. సాల్ట్ అయితే కొంచెం వేసుకోవాలండి, ఎందుకంటే ముక్క ఉడకాలి కాబట్టి కొంచెం వేసుకోవాలి. ఆ తర్వాత మనం ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత అప్పుడు చూసుకొని అప్పుడు వేసుకోవాలి. ముందే మనం ఎక్కువ వేసుకున్నామంటే ఇంక ఉప్పు ఎక్కువైందంటే మనం ఏం చేయలేము. తక్కువైనా పర్లేదు కానీ ఇంక ఎక్కువైతే మనం తినలేము అనమాట. ఇంకా కారం కూడా కొంచెం తక్కువే వేసుకోవాలి, ఒకే స్పూన్ వేసుకున్నాను నేను. ఆ తర్వాత ఇంకేమైనా తక్కువైందంటే ఆ తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు. ఇంకా అల్లం పేస్ట్ కూడా ఒక స్పూన్ వేసుకున్నానండి.
ఇంకా
ఇంకా ఆ తర్వాత ఇంకా మనం తయారు చేసుకున్న మసాలా ఉంది కదా, ఆ మసాలా కూడా వేసుకోవాలి. ఈ మసాలాని కూడా మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఈ
నేను గ్రైండ్ చేసుకున్న మొత్తం వేసేసాను అనమాట, ఎందుకంటే మొత్తం దీనికి సరిపడే చేశాను నేను.
ఈ
మసాలాని అప్పటికప్పుడు మనం గ్రైండ్ చేసుకుంటేనే మంచిదండి, ఎందుకంటే ఫ్రై కానీ కర్రీ కానీ చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట.
ఈ
మసాలాని మనం ఒక్కసారి గ్రైండ్ చేసి పెట్టుకోకూడదండి. ఒకసారి గ్రైండ్ చేసి పెట్టుకోవడం వల్ల పద్దాకులు మూత తీస్తా పెడతా ఉంటుంటే ఆ స్మెల్ అంతా పోయి కూరకైతే అంతగా టేస్ట్ అయితే రాదనమాట. ఇక చికెన్ ఫ్రై కోసం దీన్ని పక్కన పెట్టేసి ఇక చికెన్ కర్రీ కోసం అయితే దీన్ని చికెన్ కూడా శుభ్రంగా వాష్ చేసుకొని రెండు మూడు సార్లు ఇంకా దీంట్లో కూడా ఉప్పు, పసుపు, కారం ఇవన్నీ కలిపేస్తున్నాను. కర్రీ కూడా కొంచెం డిఫరెంట్గానే చేయాలని ఇంకా ఇలా చేస్తున్నానండి. ఇంక మీరు అయితే గమనించండి. ఉప్పు, పసుపు, కారం కారం కూడా కొంచెం వేసుకోవాలి, ఎందుకంటే మనం తర్వాత ఉడికిన తర్వాత ఉడికే ముందు ఇంకొద్దిసేపటికి ఇంకా ఉడికిద్దనంగా అప్పుడు వేసుకుంటే ఇంకా బాగుంటుందండి కారం.
ఉప్పండి.
ఎందుకంటే మనం ముందుగానే కారం వేసుకుంటే చికెన్ అనేది సరిగా ఉడకదు. ఫస్ట్లోనే కొద్దిగా వేసుకోవాలి, ఎందుకంటే ముక్కకంతా పడితేనే మనకు ఆ టేస్ట్ వస్తుంది. అందుకనే ఫస్ట్లో కొంచెమే కారం వేసుకోవాలి. చికెన్ ముక్కలకి అంతా పట్టేలా మొత్తం కలయి పెట్టుకొని ఆ తర్వాత రెండు మూడు స్పూన్ల నేను పెరుగు కూడా వేసుకుంటున్నానండి.
చికెన్
పెరుగు వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా అందుకనే నేను పెరుగు కూడా వేస్తున్నాను.
ఈ పెరుగు
పెరుగు అంతా శుభ్రం కలిపిన తర్వాత కూడా ఇంకా కసూరి మేతి కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఫ్రైలో కూడా కసూరి మేతి వేసుకుంటే బాగుంటుంది. నేను చెప్పడం మర్చిపోయాను, కానీ నా దగ్గర కసూరి మేతి లేదు, అందుకని వేసుకోలేదు.
ఇంకా
అది వేస్తే అసలు ఇంకా టేస్ట్ చెప్పనవసరం లేదండి, చాలా బాగుంటుంది చికెన్ అయితే. మా వారు సరుకుల్లోని తీసుకురామని నేను రాశాను, కానీ మా వారు మర్చిపోయారంట, అక్కడ మార్కెట్లో దొరకలేదంట అది. ఇంక ఈసారి నేను ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు మాత్రం కంపల్సరీగా తెచ్చుకుంటానండి, ఎందుకంటే ఈ చికెన్కి అదే టేస్ట్ అనమాట కసూరి. ఇంక ఇదైతే ఈ ఉల్లిపాయలు చికెన్ కర్రీలోకి దమ్ బిర్యానీ కూడా చేస్తున్నానండి.
మేతి
దమ్ములో కూడా కొంచెం దాంట్లో సగం దీంట్లో సగం వేద్దామని చెప్పేసి ఇక రెండింటికి కలిసి వద్దని చెప్పి ఇక నేనైతే ఇవి కూడా ఫ్రై చేసుకుంటున్నాను, ఫ్రైడ్ ఆనియన్స్. ఇప్పుడు ఇదైతే ఇది చికెన్ ఫ్రైలోకి అనమాట.
ఇంక ఇప్పుడు
ఇంకా దీంట్లోకి ఆయిల్ కూడా పోసాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇక ఉల్లిపాయ ముక్కలు కూడా వేసానండి. ఒక రెండు ఉల్లి రెండు ఉల్లిపాయలు కట్ చేసాను.
ఇవి
కొంచెం దోరగా వేగిన తర్వాత ఇంకా మనం రెడీ చేసుకున్న చికెన్ వేసుకుంటే ఇక చికెన్ ఫ్రై కూడా రెడీ అయిద్ది. ఇక పక్కనే చికెన్ కర్రీలోకి అనమాట మనం ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకున్నాం కదా, అదే ఆయిల్లోని ఆయిల్లోని చెక్క లవంగ యాలకులు ఇవన్నీ వేసుకున్నానండి. ఇంకా తర్వాత మనం పెరుగు ఇవన్నీ మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇంకా అది వేసేసాను అనమాట. ఇక పక్క కళాయిలో చికెన్ ఫ్రై కోసం ఇక ఆనియన్స్ కూడా బాగా వేగిన వేగిపోయినాయి. మనం చికెన్ ఫ్రైలోకి మ్యారినేట్ చేసుకున్నాం కదా, ఇంకా అది దీంట్లో వేసేసుకోవటమేనండి. ఇంకా ఆయిల్లో వేసిన తర్వాత ఇలా గరిటతో బాగా తిప్పుకుంటే ఇక ఆయిల్ ఇంకా ఉప్పు పసుపు కారం ఇవన్నీ వేసాం కదా, ఇవన్నీ మొత్తం కలయి పెట్టుకొని ఒక్కసారి ఇంకా అలా వదిలేస్తే ఇక అదే ఉడుకుతూ ఉంటుంది అనమాట. ఒక పక్క చికెన్ ఫ్రై, ఒక పక్కన చికెన్ కర్రీ అండి. అసలు గుమగుమలాడిపోతుంది ఇల్లు అంతా. ఇక కర్రీ కూడా ఆల్మోస్ట్ అవటానికి వస్తుంది.
త
ఇప్పుడు మనం ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, వాటిలో కొన్ని తీసుకొని నేను గ్రైండ్ చేసి ఇప్పుడు ఈ కర్రీలోకి వేసానండి. ఈ కర్రీలోకి వేయగానే ఫస్ట్ కర్రీ అంతా కొంచెం నల్లగా అయింది, అయినా సరే చాలా టేస్టీగా ఉందండి. హోటల్ స్టైల్ వచ్చిందనమాట. అసలు ఎంత బాగున్నాయనండి, మూడు బాగా కుదిరినాయి అనమాట.
అస
Chicken fry, chicken curry, liver fry. అసలు ఈ మూడిట్లో ఏది వేసుకొని తినాలో అర్ధం కావట్లేదు, అంత టేస్టీగా ఉన్నాయి మూడు. మా వారు అయితే చికెన్ తీసుకొచ్చి నా చేతిలో పెట్టి చాలా టేస్టీగా ఉండాలి, చాలా రుచిగా ఉండాలి, ఇక చికెన్ ఫ్రై అయితే చాలా బాగుండాలని చెప్పారు.
డు
బాగా డ్రైగా చికెన్ అయితే అని చెప్పి. మా వారు ఏదైనా టేస్టీగా ఉంటేనే తింటారండి, లేకపోతే అసలు దాని మొఖంకెళ్ళి కూడా చూడరు.
పేరు
మా ఇంట్లో మేము ఐదుగురం అండి. మా ఇద్దరు పాపలు, మా వారు, వీళ్ళు ముగ్గురికి నచ్చితేనే తింటారు, నచ్చకపోతే అసలు దాని ముఖం కూడా చూడరు. కానీ మా అబ్బాయి నేనైతే ఎక్కడ వేస్ట్ అయిద్దో అని చెప్పేసి మేము తింటామండి.
ఎందుకంటే
ఎందుకంటే కష్టపడి తెచ్చుకున్నాయి కదా, ఇప్పుడు అవి డబ్బులతో తెచ్చుకున్నవి, అందుకని ఇక పారేయాలంటే మాకు అంతగా కష్టం అనిపించిద్ది. అందుకని మేము అస్సలు పారేయమండి. ఏదన్నా మా అబ్బాయి నేనే సేల్ చేస్తాం అనమాట.
ఇకట
చికెన్ కర్రీ చూడండి అండి, గుమ గుమ గుమలాడిపోతుంది, అసలు ఎంత బాగుందోనండి నిజంగా. మన ఆడవాళ్ళకి ఇది ఒక అస్త్రం అనుకుంటా, అసలు ఎంత టేస్టీగా చేసుకోవడం. ఇక చికెన్ ఫ్రైలోకి ఒక రెండు మూడు పచ్చిమిర్చి కట్ చేసి వేసాను. తర్వాత కరివేపాకు కూడా వేసి ఇక బాగా తిప్పుకుంటున్నాను అనమాట. ఇక ఎంత మనం బాగా గంటతోని తిప్పుతూ ఉంటుంటే అంత అడుగు మాడకుండా ఉంటుంది. ఇంక ఇప్పుడు వేసింది అయితే ధనియాల పొడి అండి. అసలు ఈ ధనియాల పొడి కూడా అవసరం లేదు, కాకపోతే ఇంక నేను కొంచెం అంతా వేద్దామని చెప్పేసి వేసాను. ఇందాకలా మనం ఫస్ట్ రోస్ట్ చేసుకున్నది ఉంది కదా పొడి, ఇక అదే సరిపోద్ది దాంట్లో. ఈ చికెన్ కర్రీ చూడండి అండి, అసలు ఎంత బాగుందో.
లోని
మీరు కూడా ఇలా ట్రై చేయండి అండి, చాలా బాగుంది, ఇష్టంగా తింటారనమాట పిల్లలు. నాకైతే ఇవన్నీ అయిన తర్వాత పక్కన పెట్టుకొని అసలు ఏది తినాలో అర్ధం కావట్లేదండి. నేను కొంచెం తిండి ప్రియుల్నే, తినేది కొంచెమే అయినా సరే ఇష్టంగా అది కొద్దిగా అది కొద్దిగా వేసుకొని మూడు వేసుకొని తింటానండి. చాలా బాగున్నాయి అనమాట, బాగా కుదిరినాయి. ఇక ఇల్లంతా గుమగుమగుమలాడిపోతుందండి. ఇక మా ఇంటి పక్కన ఇల్లు లేవు కాబట్టి సరిపోయింది. అదే ఇల్లులు ఉన్నట్టయితే ఇక ఎంతమంది వచ్చేవాళ్ళు.
ఈ
ఫ్రై అయితే అచ్చం హోటల్ స్టైల్ అండి, ఎంత బాగుందండి అసలు. మన ఛానల్లో ఇంకొక వీడియో కూడా పెట్టాను చికెన్ ఫ్రై, అది వేరేలాగా చేశాను, అది కూడా ఒకసారి చూడండి అండి. లాంగ్ వీడియోలో పెట్టి షార్ట్స్లో కూడా ఉందండి, ఒకసారి చూ చూడండి మీరు.
పెట్టాను.
ఒక పక్క చికెన్ ఫ్రై, ఒక పక్క చికెన్ కర్రీ, అసలు బాగున్నాయండి, కలర్ఫుల్గా ఉన్నాయి అన్నమాట చూడటానికి కూడా. ఇక పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. సండే రోజు అయితే టిఫిన్ చేయనండి నేను, ఎందుకంటే ఇవన్నీ చేస్తా కాబట్టి. ఇక ఆ టిఫిన్లు ఇవన్నీ తిన్న తర్వాత ఇక ఈ రైస్ సరిగ్గా తినరని చెప్పేసి నేను టిఫిన్ చేయను. మా వారు ఇక చికెన్ ఇవన్నీ తొందరగా తీసుకొని వస్తారు, ఇంకా ఒక్కసారి తొందరగా చేసేస్తాను అనమాట. చికెన్ కర్రీలోకి కొత్తిమీర కూడా వేసానండి, ఇక అది కూడా ఆల్మోస్ట్ అయిపోయినట్లే. ఇక చికెన్ ఫ్రై కూడా ఆల్మోస్ట్ అయిపోయినట్లే. కాకపోతే చివరన ఇంకేం చేయాలంటే మనం చేతిలో కాస్త నీళ్లు పెట్టుకొని ఇట్లా చిలకరిచ్చినట్టుగా చికెన్ మీద చిలకరిస్తూ వాటర్ సైడ్లు అమ్మట కొంచెం వాటర్ పోసుకుంటూ అలా గరిటతో కలుపుకోవాలండి. అయితే జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి.
ముక్కై
అలా ఒక రెండు మూడు సార్లు అలా మనం చిలకరించుకుంటే వాటరు చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి అండి ఎలా ఉందనేది.
ఓ
ఓపికతో ఎంతో ఇష్టంగా చేసుకొని తినొచ్చండి. కొంతమంది ఆడవాళ్ళు బద్ధకం వేసి హోటల్లో తెచ్చుకొని తింటారు. అసలు హోటల్లో వాళ్ళు ఎలా చేస్తారో మనకు తెలియదు, ఏ ఆయిల్ వాడతారో తెలియదు, బాగా హీట్ చేసిన ఆయిల్ మిగిలిపోయిన ఆయిల్ ఏమైనా పోస్తారో తెలియదు. ఇలా సండే రోజున ఇలా ప్రశాంతంగా వండుకొని తినండి అండి, చాలా బాగుంటుంది, చాలా రుచిగా గరిటతో తిప్పుతున్నానండి.
ఇక
ఇక మామూలుగా లేదు. ఇక మామూలుగా మీరు ఇంట్లో వండుకున్నా సరే అలాగే వస్తుంది కదా, అంతకంటే రెట్టింపు వస్తుంది అనమాట. ఎంత బాగుందోనండి చికెన్ చూస్తుంటేనే ఇక నాకైతే తినాలనిపిస్తుంది. ఇక పిల్లలు ఏమో ఇక టిఫిన్ కూడా చేయలేదుగా, ఇక ఆకలేస్తుంది మమ్మీ తొందరగా కానిచ్చేస్తున్నారు. ఇంకా వాళ్ళ కోసమని ఇక అయిపోయిందనమాట. ఇంకా పైన కొత్తిమీర కూడా కొంచెం చల్లేసి ఇక దీన్ని పక్కన పెట్టేసి ఇక దమ్ముకు రెడీ చేయాలి. ఈ రెండు రెడీ అయినాయి అంటే ఇక దమ్ బిర్యానీ కాసేపట్లో అయిపోద్దండి.
ఇంక ఇప్పుడు
ఇంకా మనం దించి కొద్దిసేపటికి దించుతాం అనగా చికెన్ ఫ్రైని దాంట్లో కొన్ని పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. కానీ ఇంకా అప్పటికే కారం కొంచెం ఎక్కువైంది అని చెప్పేసి ఇక పిల్లలు అంత స్పైసీగా ఉంటే తినరు, అందుకని ఇక నేనైతే ఇక వేయలేదండి. మీరైతే వేసుకోండి మీకు స్పైసీ కావాలంటే. ఇక దమ్ములోకి అయితే ఇక ఎంత వాటర్ పోసుకోవాలో అంత వాటర్ పోసేసుకొని ఇక దాంట్లో బిర్యానీ దినుసులు అవన్నీ వేసానండి. చెక్క, లవంగాలు, జాపత్రి, జాజికాయ ఇవన్నీ వేసేసాను.
ఇంకా ఈ
చికెన్ అయితే దమ్ములోకండి. దమ్ములోకి ఎక్కువగా పీసెస్ ఉంటే వాళ్ళు తినరు, అందుకని తక్కువే పెట్టాను అనమాట. అసలు దమ్ములోకి కేజీ రైస్ అయితే ఒక కేజీకి తక్కువ కొంచెం ఒక ముప్ప, కానీ నేను ఒక అర కేజీ వేసుకుంటున్నాను.
బావు రైస్ ఉంటుందండి. ఇక మా పిల్లలు దమ్ములో పీసెస్ ఎక్కువ తినరు, అందుకే కొంచెమే వేసాను.
ఈ చికెన్ కూడా రెండు మూడు సార్లు వాష్ చేసుకుని దాంట్లో ఉప్పు, పసుపు, కారం ఇవన్నీ వేసుకో. ఇంకా దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇక బిర్యానీ మసాలా ఇవన్నీ వేసుకొని పెరుగు కూడా వేసుకొని, అంటే కొన్ని ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకున్నాను.
కావాలండి.
తర్వాత ఇక ధనియాల పొడి కూడా వేసుకొని ఇంకా దీంట్లో కొంచెం పెరుగు కూడా వేసుకొని బాగా మ్యారినేట్ చేసుకోవాలన్నమాట. దీంట్లో కొంచెం చికెన్ పులావ్లోకి వేసుకుంటారండి ఈ మసాలా. ఇది నేను రెడీ చేసుకొని ముందే పెట్టుకున్నాను. ఇంతకుముందు వీడియోలో చికెన్ పులావ్ ఒకటి చేశాను, దానికోసం రెడీ చేసి పెట్టుకున్నాను. ఇక కొంచెం దీంట్లో కూడా వేస్తే కొంచెం స్పైసీగా బాగుంటుందని చెప్పేసి వేసుకున్నాను. ఇక మా వారిని లెగ్ పీసులు కూడా తీసుకురామంటే తీసుకురాలేదండి.
ఇకనండి.
ఇక ఇవేదో చిన్న చిన్నవి తీసుకొచ్చారు, ఇక ఏదో ఒకటి అని చెప్పేసి ఇంకా నేను చేసేస్తాను. పెరుగుని విస్కర్తో మనం గిలకొట్టి వేసుకోవాలి.
పెరుగుని
ఇంకా అట్లా డైరెక్ట్గా వేసుకుంటే ఇక బొక్కలు ఒక్కలు ఉంటుందండి, బాగోదనమాట. ఇంక అందుకని నేను విస్కర్తో ఇలా చేసి ఇక మొత్తం కలుపుకొని ఇక మనం ఆయిల్లో వేసుకోవటం. కారం కూడా ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే ఇంకా మళ్ళీ మళ్ళీ వేయం కాబట్టి దీంట్లో కారం కూడా వేసుకోవాలి.
వేనండి.
ఇంకా దీంట్లో ఫస్ట్ అయితే నేను ఇక కళాయిలోని కొంచెం నెయ్యి వేసానండి, ఒక రెండు స్పూన్లు. ఆ తర్వాత పక్కన ఉడుకుతుంది కదా రైసు, దాంట్లో కూడా ఒక స్పూన్ వేసాను నెయ్యి. ఇంకా బాగా ఇక కొంచెం ఆయిల్ కూడా వేసానండి, ఆయిల్ అయితే చూపించలేదు, మరి అచ్చం ఇక నెయ్యి అయితే బాగోదని చెప్పి కొంచెం ఆయిల్ కూడా వేసాను. ఇక తర్వాత మనం రెడీ చేసుకుని పెట్టుకొని మ్యారినేట్ చేసుకున్నాం కదా, ఇక అది కూడా వేసుకొని ఇక బాగా మొక్కంతా మెత్తబడేదాకా కొద్దిగా ఉడికించుకొని ఇక ఆ తర్వాత మనం ఈ రైస్ వేసుకోవటమేనండి. ఈ చికెన్ టేస్ట్ అయితే వేరుగా వస్తుందండి, అసలు ఇంట్లో అంతా గుమగుమలు అనమాట.
ఇక
నా దగ్గర ట్రైప్యాడ్ లేదండి, అందుకని నేను తేప ఒకసారి ఇంకా ఆ వీడియో ఎలా వస్తుంది ఏంటనే చూసుకుంటున్నాను.
ప్రస్తుతానికి
ప్రస్తుతానికైతే సెల్ఫీ స్టిక్తోనే నేను అరేంజ్ చేసుకొని వీడియోలు తీసుకుంటున్నానండి. ఇక తర్వాత చికెన్ ఉడికిన తర్వాత కొంచెం లేయర్గా ఇక పక్కన ఉడుకుతుంది కదా రైసు, ఆ రైస్ని దీంట్లో వేసుకోవాలి. ఆ తర్వాత పుదీనా, పుదీనా పైన మళ్ళీ లేయర్గా రైసు, ఇంకా ఆ తర్వాత తర్వాత ఇంకా మన ఫ్రైడ్ ఆనియన్స్ ఇవన్నీ వేసుకుంటే దమ్ముకు చాలా ఫ్లేవర్ ఉంటుందండి.
కొంచెం ఇలా
లేయర్గా వేసుకోవాలండి, ఇది అందరికీ తెలిసిందే. ఫ్రైడ్ ఆనియన్స్ ఇంకొంచెం వేసుకోవచ్చుగా ఎక్కువగా అని మీరు అనుకోవచ్చు, కాకపోతే ఎక్కువ ఇంకా బాగా ఫ్లేవర్ బాగా ఉంటుందని చెప్పేసి నేనైతే కొన్ని ఇలా లేయర్ లేయర్గా వేసుకొని మనమైతే ఇక దమ్ పెట్టుకోవటమేనండి.
ఇక
ఇక దమ్ బిర్యానీ కూడా ఆల్మోస్ట్ అయిపోయినట్లే. ఇక ఈ మిగిలిపోయిన పుదీనా, తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ ఇవన్నీ వేసుకొని మనం మూత పెట్టేసి ఇక దమ్ముకు పైన ఏదైనా దానికి బాగా బరువు ఉండేది ఏదన్నా, ఇక మా ఇంట్లోనైతే డంబెల్ ఉందండి, మా వారి డంబెల్తోని ఎక్సర్సైజ్ చేసుకుంటారు.
పెట్టాలి.
ఇక ఆ డంబెల్ ఉంటే ఇక ఆ డంబెలే పెట్టాను.
కొంచెం
సైడ్లు కూడా క్లోజ్ చేద్దాం అనుకున్నాను గోధుమ పిండితోటి, ఇంకా ఏం అవసరం లేదులే అయినా సరే దమ్ అయిద్ది అని చెప్పేసి ఇంకా నేను అట్లా పెట్టలేదన్నమాట. ఇంక ఇలాగే పెడితే అయిపోద్ది. అలా చాలాసార్లు చేశాను. దమ్ అయినట్లుగా ఎలా తెలిసిద్ది అంటే మంచి స్మెల్ వస్తుందండి. ఇక బాగా స్మెల్ వచ్చేటప్పుడే మనకు అర్థమైపోద్ది ఇంకా రెడీ అయిపోయిందని. ఇక దమ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా
కిందది పైకి, పై కిందది మొత్తం కలయబెట్టుకొని
ఇక ఇదంతా రెడీ అయిపోయిన తర్వాత ఫస్ట్ అయితే పిల్లలకు పెడతానండి. ఆ తర్వాత నేనైతే ఒక షార్ట్ వీడియో తీశాను, తినే వీడియో, అది ఒకసారి పెడతాను, అది కూడా చూసేయండి మీరు. దమ్ములో ముక్కలు కూడా చాలా బాగా ఉడికినాయండి, మెత్తగా బాగున్నాయి అనమాట. రెండు మూడు సార్లు నేను చేశాను, అప్పుడైనా సక్సెస్ అయింది. నేను ఎప్పుడు ఫ్లాప్ అవ్వలేదు ఈ దమ్ము విషయంలో. ముక్క కూడా ఎలా ఉడికింది అనేది మీకు చూడండి. ఇక చేత్తో ఎట్టంటే చాలు ఊడిపోతుంది, అది బాగా కుక్ అయింది అనమాట. ఇక పిల్లలకు పెట్టేసాను, ఇక నేను తిన్నాను, మా వారు కూడా తిన్నారు. అందరం తిన్న తర్వాత ఇక మిగిలింది ఇదండి. ఇక దీన్ని శుభ్రంగా తోడి పక్కన పెడితే చూడండి గిన్నెలు అయితే ఎన్ని పడ్డాయోనండి అసలు. లివర్ ఫ్రై కూడా చేశానండి, ఎందుకో మరి ఆ వీడియో మరి రాలేదు, అది ఇంతకుముందు వీడియోలో ఉంది, ఇంకా ఉందలే అని చెప్పేసి పెట్టలేదేమో, మర్చిపోయి ఉంటాను.
ఇక
గిన్నెలు చూడండి షింకు నిండా గిన్నెలో ఉన్నాయి. అసలు ఎట్టుంటే నాకైతే చాలా చిరాకు వచ్చేస్తుందండి. ఇక అందుకనే నేను తొందరగా క్లీన్ చేసుకుందాం అని చెప్పేసి ముందు ఇవన్నీ ఇక శుభ్రంగా వాష్ చేసుకుంటున్నానండి. ఇవన్నీ కడగడానికి నాకైతే చాలా టైం పట్టిందండి, ఎందుకంటే ఇవన్నీ కడగాలి, ఇంకా రుద్దాలి, కడగాలి, మళ్ళీ ఒక పక్కన బోర్లేచాలి, మళ్ళీ గ్యాస్ స్టవ్ ఇదంతా తుడుచుకోవాలి, ఇక చాలా పని ఉందన్నమాట.
షింకులో
గిన్నెలు కడిగేటప్పుడు సైడ్లు మొత్తం నీళ్లు పడతాయండి. నాకు ఒక్కదానికైనా మీ అందరికి కూడా? నాకైతే అర్థం కావట్లేదు. అసలు మొత్తం వాటర్ ఉంటుందండి. ఇక మొత్తం నేనైతే కిచెన్ అంతా శుభ్రంగా కడిగేసుకుంటాను. ఎప్పుడు గిన్నెలు కడిగినప్పుడల్లా శుభ్రంగా వాటర్తో పోసేస్తాను, శుభ్రంగా కడిగేసుకుంటాను నేను.
ఇప్పుడు ఈ గిన్నెలు
ఈవినింగ్ అండి, ఓన్లీ ఈవినింగ్, మళ్ళీ నైట్ నైటే ఉంటాయి. ఒకసారి చూడండి వీడియోలో మీరే. ఇదంతా క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ కూడా ఇంకా మా వారైతే రసం పెట్టమన్నారు, ఇక ఆ రసం కూడా పెట్టేస్తున్నా. ఏం చేస్తా, ఇక మనం ఆడవాళ్ళకి తప్పదు కదండి. ఇక బిర్యానీ అందరికి సరిపోదు కాబట్టి ఇంకొంచెం వైట్ రైస్ కూడా వండుతున్నానండి. ఇక మా వారు ఇక రసం కూడా పెట్టమన్నారు, ఆ రసం ప్రాసెస్ కూడా అయిపోతుంది ఆల్మోస్ట్.
ఈ రసంలోకి అయితే ఒక నాలుగైదు మిరియాలు, ఒక రెండు మూడు రెబ్బలు ఎల్లిపాయలండి, ఒక కొంచెం ఒక స్పూన్ జీలకర్ర వేసి ఇక నేను బాగా చితక కొట్టేసి ఇక తాలింపులో వేసి చేసుకున్నానండి. చాలా బాగుంటుంది, ఇలా మీరు కూడా ట్రై చేయండి.
చికెన్ ఫ్రైలోకి రసం చాలా బాగుంటుందండి. ఇక ఒక పక్కన అన్నం కూడా ఉడికేసింది. ఇక ఇది బాగా తెరలాలన్నమాట. ఇలా బబుల్స్ బబుల్స్ వచ్చేటప్పటికి ఇక మనకి దాంట్లో ఉన్న పులుపు ఉంటుంది కదా, ఆ పులుపు అంతా బయటకు వచ్చేసి మనకైతే ఇక టేస్ట్ అయితే వచ్చేస్తుంది అనమాట రసం. మా వారు రసం బాగోపోతే అస్సలు ఊరుకోరండి, అందుకని ఇక నేను చాలా జాగ్రత్తగా చేస్తాను అనమాట రసం విషయంలో. రసం అయితే చాలా బాగుంటుంది, ఎప్పుడో ఒకసారి కుదరదు కానీ ఇంకా ఎప్పుడు బాగానే ఉంటుంది, బాగానే చేస్తానండి రసం అయితే. ఇంక ఈ రసం ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇక అందరం తిన్న తర్వాత మళ్ళీ నైట్ అనమాట. ఇప్పుడు టైం అప్పుడు ఎంత అవుతుందంటే పదిన్నర పదకొండు అవుతుందండి. ఆ టైంలో మొత్తం గిన్నెలన్నీ కడుక్కొని సర్దుకొని ఇక పడుకుంటానండి. ఇక అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే.